ఎన్టీఆర్ కోసం టీడీపీలోకి వస్తున్నారట వల్లభనేని వంశి. వల్లభనేని వంశి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీని వీడి మరి వెళ్తారంటూ చెప్పారు. ఎందుకంటే కేశినేని నాని కూడా వెళ్ళిపోయినటువంటి నేపథ్యంలో వల్లభనేని వంశి జూనియర్ ఎన్టీఆర్ కోసం తెలుగుదేశం పార్టీకి వస్తున్నట్టుగా అయితే సమాచారం అందుతోంది. ఇది కనుక జరిగితే వైసీపీకి కూడా మంచి షాక్ ఇచ్చినట్టే. సో తెలుగుదేశం పార్టీ ప్రస్తుతం గెలవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తోంది. ఎక్కడ మరి తెలుగుదేశం పార్టీ వెనుకంజలో అయితే లేదు. సో టీడీపీ తమ కార్యాచరణను ముందుకు సాగిస్తూ ఎలాగైనా జనసేనతో కలిసి ఈసారి చేసే ప్రయత్నంలో సో ఖచ్చితంగా విజయాన్ని సాధించాలని అంటూ చెప్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందంగా ఉంటున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయాలు ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా త్వరలోనే ఈ విషయంపై మంచిగా క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం ఉందని తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. ముఖ్యంగా అభిమానులు కూడా వీటికి సంబంధించిన పలు విషయాలు తెలుసుకుని ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ కోసం రావాలని అందరూ కోరుకుంటున్న నేపథ్యంలో మరి ఎన్టీఆర్ కోసం టీడీపీలోకి వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు సీనియర్ నాయకులు రావడం చాలా ఆనందకరంగా ఉంది. ఎన్టీఆర్ఏ స్వయంగా వల్లభనేని వంశీకి తెలుగుదేశం పార్టీలో మంచి పదవులతో పాటుగా గౌరవాన్ని కూడా అందిస్తారని స్వయంగా తన కోసం రావాలని పిలుపునివ్వడంతో జూనియర్ ఎన్టీఆర్ ఇచ్చిన మాట కోసమే వల్లభనేని వంశీ వస్తున్నట్టుగా తెలుస్తోంది. వల్లభనేని వంశీ గారిని రప్పించారంటే ఎన్టీఆర్ కూడా వస్తారనేది అందరూ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. తాజాగా ఇప్పుడు వల్లభనేని వంశీ టీడీపీ పార్టీకి రాబోతుండడం మంచి శుభ పరిణామంగా అయితే చెప్పొచ్చు.